హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి, లో కాస్ట్గా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. తూర్పు ఫేసింగ్లో ఉండే స్థలం అన్నమాట. మొత్తం 253 గజాల్లో ఉంటుంది. హైదరాబాద్ హైవే నుంచి సుమారుగా 100 మీటర్ల దూరంలో ఉంటుంది. స్వాతి రోడ్ నుంచి 200 మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. మీకు స్వాతి రోడ్లో పిఆర్కే బిల్డింగ్ నుంచి చాలా దగ్గరగా ఉండే ల్యాండ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది non layout land. Road facing వెడల్పు చూసుకుంటే 38 వెడల్పు, 60 లోతు ఉండే 253 గజాల ఖాళీ స్థలం అండి. సో ఈ స్థలం మనకి గజం 85,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఎవరైతే మాకు విజయవాడ భవానీపురంలో స్థలం కావాలనుకునే వాళ్ళకి అది మంచి ప్రాపర్టీ అవుతుందండి. ఎందుకంటే మెజర్మెంట్స్ చాలా బాగున్నాయి కాబట్టి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒక త్రిబుల్ బెడ్రూమ్ హౌస్గా కానీ లేదా ఫ్లోర్ వైజ్గా గ్రూప్ హౌస్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పైగా మెజర్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మీకు కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగా వస్తుంది. రూమ్ సైజెస్ అవి కూడా చాలా పెద్దగా వస్తాయండి. సో రెండు ప్రైమ్ సెంటర్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ప్రైమ్ ఏరియా. ఇక్కడ నుంచి మీకు విజయవాడ భవానీపురం కనకదుర్గమ్మ గుడి అనేది కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ సుమారుగా మీకు 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Vijayawada main bus stand, railway station 3 కిలోమీటర్ల వరకు సుమారుగా ఉంటుందండి. సో అన్ని ప్రైమ్ ఏరియాలకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఇదే విధంగా ఇక్కడ భవానీపురంలో independent houses, apartment flats, open lands, అదేవిధంగా మనకి గ్రూప్ హౌసెస్, సో మనకి bank auction properties, commercial, semi commercial, ఈ ఒక్క భవానీపురం మాత్రమే కాదండి, విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్ ఉంటే కనుక డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే కనుక మీకు మెటీరియల్ కాంట్రాక్ట్ కావాలంటే మెటీరియల్ కాంట్రాక్ట్, లేదా లేబర్ కాంట్రాక్ట్ కావాలంటే లేబర్ కాంట్రాక్ట్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేయిస్తాము. Wood work, cupboards work, ceiling work, so ఈ విధంగా అన్ని రకాల సపోర్ట్స్ అయితే మా నుంచి మీకు అందుతాయండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా విజిటింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయండి. సో డీల్ ఓకే అయితే కనుక 1% కమిషన్ తీసుకుంటామండి. Okay, thank you.